Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ చేయడానికి కారణమైతే మీతో షేర్ చేస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఇదిగోండి, ఈరోజైతే సాంబారు, ఇడ్లీ, పొంగల్ అయితే చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నానికి చేస్తున్నానండి పొంగల్ కూడా. ఎందుకు అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అసలు ఈ సాంబారు, ఇడ్లీ, పొంగలి మూడు కాంబినేషన్ కదా. ఫస్ట్ అయితే ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తానండి. సాంబార్ అయితే ఇడ్లీ కాదు, సాంబార్ ఎలా తయారు చేస్తానో చెప్పి చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. ఈ సాంబార్ అయితే మాత్రం చాలా సింపుల్ అండి. చాలామంది రకరకాలుగా చేస్తూ ఉంటారు. సాంబార్ అయితే మాత్రం 2-3 సార్లు పోపు అయితే వేస్తూ ఉంటారండి. అలా నేనేం చేయను అనమాట, ఒకేసారి చేసేస్తూ ఉంటాను. పోపు అయితే ఒకసారి పెట్టేస్తానమాట. నేను ఎలా తయారు చేస్తాను ఏంటనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అదేవిధంగా 2 పొయ్యిల మీద నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను వంట చేయడము అంటే 4 రకాలుగా ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు వ్లాగ్లో అయితే మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక హాఫ్ కప్పు కందిపప్పు అయితే తీసుకున్నానండి. తీసుకొని 4 టమోటాలు అనమాట. మంచిగా కొంచెం ఉప్పు వేసి మంచిగా క్లీన్ చేసేసి పప్పు టమోటాలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక 1 లీటర్ వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ తీసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ వచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా మూత అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా స్టవ్ మీదకి మనం పెట్టాలి కదా. చూడండి, 2 పొయ్యిలు అయితే మనకి ఖాళీగా లేవన్నమాట. ఫస్ట్ అయితే మా పాప వాటర్ స్నానానికి వెళ్ళాలి. ఇవి కాగినాయి అన్నమాట వాటర్ అయితే. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మూత అయితే పెట్టేశాను. మా పాప రావాలి కదా అనేసి. తను వచ్చేదాకా మూత వేయకుండా అలాగే ఉంటే చల్లారిపోతాయండి. అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసేసి మూత వేసేసాను. మా ఆయన్ని అయితే పిలుస్తూ ఉన్నాను. ఈలోపు ఇటువైపు జీరా వాటర్ అయితే మరిగినాయండి బాగా. ఫస్ట్ కొంచెం హాట్ వాటర్ పెట్టుకొని తాగేసాము. ఆ తర్వాత జీరా వాటర్ పెట్టేసి నేను పప్పు అనేది రెడీ చేసుకున్నానండి స్టవ్ మీద పెట్టడానికి. అంటే మనం 5 మినిట్స్ పడుతుంది కదా, 5 మినిట్స్లో మనకు ఈ జీరా వాటర్ అనేది మంచిగా ఉడికిపోతాయి. స్టవ్ మీద పప్పు పెట్టేశానండి. పప్పు కుక్కర్ పెట్టేశాను. పెట్టేసి ఇదిగోండి చింతపండు అయితే తీసుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను అనమాట. మాకు ఇది 2 పూటలకు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, మంచిగా ఇవి ఈ చింతపండు అనేది అందులో దుమ్ము, ఇసుక రేణువులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోవాలన్నమాట. పోవడానికైతే ఇక్కడ క్లీన్ చేసేసి పెట్టేసి నీళ్ళైతే పోసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈ పక్కన పెట్టేసి ఇటువైపు మా ఆయన అయితే తీసుకెళ్లారండి వాటరు. ఇంక ఇటువైపు జీరా వాటర్ తీసేసి పెట్టేశాను కదా, మళ్ళీ స్టవ్ మీదకి అయితే వాటర్ అయితే వచ్చేసాయి. వాటర్ కాగుతూనే ఉంటాయన్నమాట. మా ఇంట్లో ముగ్గురికి కాగాలండి. మా బాబు, మా ఆయన, మా పాప ముగ్గురు ఒకేసారి పోసుకుంటారు, ఒకరి తర్వాత ఒకరు. ఒకవైపు పెద్ద స్టవ్ మీద అయిపోతూ ఉంటాయి. ఈలోపు నేను ఇంకా కందిపప్పు పెట్టాను కదా, అది ఉడికి విజిల్ అంతా పోయేసరికి నాకు చింతపండు అయితే నానిపోతుంది. ఇంకా ఈలోపు అయితే నేను ఇదిగోండి ఇడ్లీకి తయారు చేసుకుంటూ ఉన్నాను, పిండిని అయితే కలుపుకుంటూ ఉన్నాను. చాలాసార్లు చెప్పానండి, ఈ నేను ప్రతిసారి వీడియో తీసినప్పుడల్లా చెప్తూ ఉన్నాను, ఈ ఒక్క పిండితో 4 రకాలుగా వంటలు అయితే చేసుకోవచ్చు అని. దోశ, ఇడ్లీ, బోండాలు, అడదోశ, ఇంకా ఏం చెప్పాను, ఈ 4 రకాలుగా చేసుకోవచ్చు అని చెప్పానండి. కానీ ఎప్పుడు నేను మీతో షేర్ చేసుకోలేదన్నమాట. ఇడ్లీ చేసి అయితే నేను చూపించలేదు మీకు. ఎందుకు అంటే ఇడ్లీ పాత్ర వల్ల అండి. నేను నచ్చి ఇష్టపడి తీసుకున్న ఇడ్లీ పాత్ర అది చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంది. ఇడ్లీ చేయాలంటే నాకు చాలా తలకాయ నొప్పి అనమాట దాంతో. కానీ తప్పని పరిస్థితి అనమాట. ఈరోజు అయితే ఇడ్లీ చేయడానికి కారణమైతే మా బాబు తినలేకపోవడం అండి. పైగా ముందు రోజంతా దోశలే తిన్నామన్నమాట. మరుసటి రోజు కూడా దోశలే తింటే వేడి చేస్తుంది కదా, దానివల్ల అయితే ఇంకా ఇడ్లీ అయితే చేయాలనేసి డిసైడ్ అయ్యాను. ఇక్కడ చూసారు కదా, ఇడ్లీ పాత్ర అయితే చాలా అందంగా కనిపిస్తుంది కదండి. అసలు ఇడ్లీలు కూడా మనం ఇందులో పెడితే పెద్ద పెద్ద ఇడ్లీలు వస్తాయండి. చూడటానికి చాలా బాగుంటాయి అన్నమాట. చూసిన వెంటనే తినాలనిపించేలా ఉంటాయి ఇడ్లీలు అయితే మాత్రం. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పాత్ర కూడా అంత అందంగానే కనిపిస్తుందిలేండి. కానీ దీన్ని మెయింటైన్ చేయడమే కష్టం అన్నమాట. ఎందుకు అంటారేమో, ఫస్ట్ నేను పాతది ఉండిందండి మన ఇంట్లో, అది చక్క చక్క చేసేస్తానమాట. ఎప్పుడు పెట్టుకోవాలంటే అప్పుడు ఇడ్లీ పెట్టుకొని తినేసేవాళ్ళము. కానీ ఈ పాత్ర తెచ్చినప్పటి నుంచి ఇడ్లీలే మర్చిపోయామండి మేము. ఫస్ట్ ఆ ఇడ్లీ పాత్ర ఇచ్చి ఈ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. నేను ఇది తీసుకోవడంలో చాలా పొరపాటు చేశానండి. పైకి బాగా అందంగా ఉంది కదా, రేటు కూడా తగ్గించి ఇచ్చారు కదా అనే ఉద్దేశంతో అయితే తీసుకున్నాను ఇడ్లీ పాత్ర. ఫస్ట్ రోజు చేశాను ఇడ్లీలు, బాగానే వచ్చాయి. సెకండ్ రోజు అయితే మళ్ళీ సెకండ్ టైం పెట్టాను ఇడ్లీ అయితే. పెట్టినప్పుడు ఏం జరిగిందంటే, మనం ఫస్ట్ వేడి నీళ్ళు పెడతాం కదండి, వేడి నీళ్ళు పెట్టినప్పుడు అది బిగుసుకుపోయింది, అట్లే ఇంకా రాలేదండి మూత.
ఇంకెలాగో నాకు ఆప్షన్ ఏంటంటే దోశ కూడా చేస్తాను కాబట్టి ఇబ్బంది ఏం లేదు కాబట్టి సరిపోయింది. అది అంతే అనమాట. ఆ స్టోరీ మళ్ళీ చెప్తాను. ఇక్కడైతే సాంబార్ చూసేయండి. నేను ఎలా తయారు చేసుకుంటానో చెప్పాను కదా. ఒకవైపు పప్పు పెట్టేశాను, అది ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా పెట్టేశానండి. ఇదిగోండి ఇటువైపు పోపు వేసేసుకున్నాను. ఫస్ట్ బాండి పెట్టేసి పోపు వేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇంకా అందరు వేసుకున్నట్టే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా బాబుకు బాగలేదు కాబట్టి వాడు తినలేడండి. పప్పులు అయితే నేను వేయలేదు, ఉద్దిపప్పు శనగపప్పు వేయలేదు ఇందులో. ఉద్దిపప్పు వేసుకోవచ్చు కానీ నేను వేయలేదండి. ఆనియన్ ఒకటి మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను. వెల్లుల్లిపాయి కట్ చేసుకున్నాను ఒక 6, మంచిగా కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక 5 వేసుకున్నానండి తుంచి. ఇక్కడ నేను నా దగ్గర కారం పొడి కూడా లేదన్నమాట, అయిపోయింది. ఇంకా పచ్చిమిర్చి వేయకూడదు, ఎందుకంటే మా బాబుకి బాగలేదని చెప్పాను కదండి. వాడి స్టోరీ అయితే చెప్తాను నేను లాస్ట్లో చెప్తానులేండి, ఎందుకు ఏం జరిగిందని చెప్తానని చెప్పాను కదా. తినకూడదు కాబట్టి ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేయలేదు. ఇంకా అవి మంచిగా వేగిన తర్వాత చింతపండు మంచిగా నానిపోయిందండి. అది దాంట్లోంచి రసం తీసి వేసేసుకున్నాను. డబల్ దానికి వాటర్ వచ్చేసి ఇంకా దాని నిండా ఎంత వాటర్ అయితే నానబెట్టుకున్నానో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగోండి పప్పు మంచిగా రుబ్బేసుకున్నాను అనమాట. మెత్తగా స్మాష్ చేసేసి అందులో వేసేసానండి పప్పు కూడా. ఇక్కడ పోపు వేసుకున్న తర్వాత ఇంగువ ఉందండి, ఇంగు వేసుకున్నాను. ఒక చిటికెడు వేసుకున్న తర్వాత చింతపండు రసం అనేది పోసుకొని అది బాగా ఉడికిన తర్వాత నేను పప్పు వేసుకున్నానండి. చాలా సింపుల్ అనమాట. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది కదా, ఇది వేసేసాను అనమాట. అంటే మనం చింతపండు ఉడికేటప్పుడు గరిటె పెట్టి కలపకూడదంటండి. కలపడం వల్ల మనకు అది ఏంటంటే చేదులాగన ఒక రకంగా వచ్చేస్తుందంట. నేను ఏదో వీడియోలో విన్నాను, అదే ఫాలో అవుతున్నాను అనమాట. ఆ తర్వాతే నేను పప్పులో వాటర్ అయితే వేసానండి. బాగా ఉడికిన తర్వాత వేసాను వాటరు. వేసేసి మళ్ళీ మంచిగా ఎనిపేసేసి పప్పు మెత్తగా చేసుకొని వేసుకున్నాను. చూసారు కదా, మనకు కరెక్ట్ క్వాంటిటీకి సరిపోయిందనమాట ఈ పప్పుకి ఆ వాటర్కి. లాస్ట్లో ఇంకా ఇవి మరుగుతాయి అనంగా ఇందులో నేను సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటానండి. ఇక్కడ చూసారు కదా, సాంబార్ పౌడర్ ఒక 2 టీ స్పూన్లు అయితే యాడ్ చేసుకొని ఇది ఉంటలు ఉంటలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉంటలు కట్టాయంటే మళ్ళీ పోవండి, అట్లే ఉండిపోతాయి. వేసిన వెంటనే మనం కలిపేసుకోవాలన్నమాట ఈ పౌడర్ని.
కొంచెం మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకున్నామంటే మంచిగా కరిగిపోతుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం టేస్ట్ చూసుకోవాలండి. మనం ఫస్ట్లో పప్పులు వేసాం కదా, ఆ ఉప్పు అయితే సరిపోదు మామూలుగా. మళ్ళీ మనం ఎక్కువ క్వాంటిటీ వాటర్ అయితే తీసుకున్నాం కాబట్టి మళ్ళీ ఇక్కడ టేస్ట్ చూసుకొని వేసుకోవాలండి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో సాల్ట్ తక్కువ తక్కువ వేసాం కదా అని చెప్పేసి ఎంత అంటే అంత వేసేసుకోవద్దు అనమాట. మనం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. టేస్ట్ అయితే సరిపోయింది, కొంచెం కొంచెం మాత్రమే చప్పగా అనిపించింది, అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసేసుకొని ఇదిగోండి టేస్ట్ అయితే చూసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందనమాట. చూసారు కదా, ఇక్కడ మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం గరిటె తీసేసి కొంచెం మూత పెట్టేసి ఉడికించుకున్నామంటే బాగా మరుగుతూ ఉంటాయండి. చూసారు కదా, ఆల్రెడీ అవి మరుగుతూనే ఉన్నాయి. సరే అనేసి సిమ్లోనే పెట్టి ఉన్నాను కాబట్టి మూత పెట్టేశానండి. ఈలోపు కొత్తిమీర అయితే కట్ చేసుకుని వచ్చేసాను అనమాట. కొత్తిమీర వేసుకుంటే మనకి సాంబార్ అనేది రెడీ అయిపోయినట్టే అనమాట. ఇటువైపు చూసారు కదా, ఇడ్లీ ఉడికిపోయిందండి పర్ఫెక్ట్గా. కానీ ఇది పెట్టడానికి చాలా కష్టం అండి. ఎందుకంటే చేతులు అటువైపు ఇటువైపు కాలిపోతాయి. కింద ఒకవైపు వాటర్ కింద కాలుతూ ఉంటుంది, వేడిగా ఉంటుంది. ఈ పిండి వేసి మనం పెట్టాలంటే అటువైపు ఇటువైపు పిండి అనేది ఉలిగిపోతుందండి. మనం ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలి అనుకున్నప్పుడు అది మనం మేనేజ్ చేసుకోగలమా, అది మనకు కంఫర్టబుల్గా ఉందా లేదా అని చూసుకొని తీసుకోవాలన్నమాట. నేను అవి ఏవి చూసుకోకుండా ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకోవడం వల్ల ఆ రోజు వాటర్ పెట్టాను, అది అలాగే బిగసుకుపోయిందని చెప్పాను కదండి. అది అలాగే బిగసుకుపోయిందనమాట. నెల రోజుల నుంచి, నెల రోజులు అయిందండి, అసలు అది రానే లేదు. రోజు ట్రై చేస్తూనే ఉన్నాను నేను తీయటానికి, అది రానే లేదు, అలాగే ఉండిపోయిందండి. దానివల్ల దాని మీదే విరక్తి వచ్చేసింది అనమాట. నాకైతే ఇడ్లీ చేసుకోవాలంటే విరక్తి వచ్చేసింది. అనవసరంగా తీసుకున్నానే ఈ పాత్రని, అందంగా ఉందని తీసుకున్నానే అనుకున్నానండి. మీరు పైకి అందంగా కనపడుతుందనేసి మోసపోకండి నాలాగా. నేను మోసపోవడం వల్లే ఈరోజైతే ఈ ఇడ్లీ పాత్రతో ఇబ్బంది పడుతున్నాను అండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ తీసేటప్పుడు కూడా చాలా కష్టం అనమాట. ఇడ్లీ తీసేటప్పుడు కన్నా పెట్టేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుందండి. ఇంకా నేనేం డిసైడ్ అయ్యానంటే కింద అడుగుది కాకుండా పైన ఈ రెండే పెట్టేసుకుంటే సరిపోతుంది, అనవసరంగా కాలిపోతుంది చెయ్యి అంతా అనేసి డిసైడ్ అయిపోయాను. అది ఈరోజు ఐడియా వచ్చిందండి. ఇన్ని రోజులైతే నాకు ఐడియా రాలేదు, ఎందుకు ఆ ఒక్కటి పెట్టడము అనేసి. ఇక్కడ మీకు ఒక టిప్ అయితే షేర్ చేస్తానండి. మనం ఇడ్లీ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరము ఆయిల్ వేసి ఫస్ట్ ఇడ్లీ పాత్రకు ఆయిల్ పూసి ఆ తర్వాత ఈ పిండి వేసుకుంటాం కదా. కానీ ఇక్కడ నేను నెయ్యి రాసుకున్నానండి. నెయ్యి రాసుకోవడం వల్ల చూసారు కదా, టక్క అలా అంటే అలా వచ్చేసాయి ఇడ్లీలు అయితే మాత్రం అన్నీ అలాగే వచ్చేసాయండి. నేను ఈ వీడియో తీసి 3 డేస్ అవుతుందనమాట. నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇడ్లీలు అయితే సూపర్గా ఉన్నాయండి. చూసారు కదా, నేను మీకు తుంచి కూడా చూపిస్తున్నాను, చాలా ప్లఫీగా ఉన్నాయన్నమాట. నా వీడియోస్లో చూడండి మీరు, నేను పిండి ఎలా కలుపుతాను, ఎంత క్వాంటిటీతో తీసుకుంటాను అని కూడా నేను మీతో షేర్ చేశాను. ఆ వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ పిండి ఉంటే మాత్రం ఇంకేమీ అక్కర్లేదండి. అసలు మనకు రైస్తో కూడా పని లేదనమాట. ఉదయం చేసుకోవచ్చు, మధ్యాహ్నం చేసుకోవచ్చు, సాయంత్రం చేసుకోవచ్చు అనమాట. మన రకరకాలుగా మనకు తోచినట్లుగా చేసుకోవచ్చు, ఇబ్బందే ఉండదనమాట. ఇంకా నేను మా ఆయనకైతే ఇడ్లీ పెట్టేశానండి. పాప బాబు ఇద్దరు తినేసి అయితే బాబు అయితే ఇంట్లోనే ఉన్నాడు, పాప అయితే తినేసి వెళ్ళింది. ఇంకా మా ఆయన కూడా పెట్టేశాను. మా ఆయనకి సాంబారు ఇడ్లీ వేసి పెట్టాను. ఇదిగోండి పొంగల్ కూడా చేసేసాను. ఇక్కడ పొంగల్ చేసేసి పోపు అయితే వేసుకున్నానండి. ప్రతిసారి పోపు అనేది కొంచెం నెయ్యి వేసి ఆ తర్వాత మిరియాలు జీలకర్ర కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేసేస్తాను. కానీ ఈరోజు ఏం చేశానంటే ఆ రెండింటితో పాటు కరివేపాకు, జీడిపప్పు, కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసి పోపు అయితే వేసానండి. చాలా బాగుందనమాట. పొంగల్ అయితే మాత్రం సూపర్గా ఉందండి పొంగలి. ఫస్ట్ నేను పొంగల్ చేయడానికి ఎలా తీసుకున్నానో చెప్తాను. క్వాంటిటీ అయితే ఒక గ్లాస్కి హాఫ్ గ్లాసు నేను పెసరపప్పు అయితే తీసుకుంటానండి. తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని నేను గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కదా, 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటానండి. మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇంకా పోపు అయితే పెట్టేస్తాను. చాలా ఈజీ అనమాట. అదేవిధంగా నేను ఈరోజు పొంగల్ ఎందుకు చేశానో చెప్తానండి. మధ్యాహ్నానికి ఇడ్లీ పెడితే మధ్యాహ్నానికి అది తినలేము. ఇంకా రైస్ చేద్దాము అంటే బియ్యం లేవు ఇంట్లో, అయిపోయాయండి బియ్యము. ఇంకా అయిపోతే అయిపోయినాయిలే, ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయి, ఇంకా స్టోర్ బియ్యం ఉన్నాయి, ఇప్పుడు బియ్యం ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి కదా, ఏదో రకంగా మేనేజ్ చేసేయచ్చులే అనుకున్నాను. అదేనండి ఇది అనమాట పొంగలండి. అక్క పొంగల్ కూడా మధ్యాహ్నానికి గట్టిగా అయిపోతుంది కదా అనేసి అనుకోవచ్చు. సాంబార్ పెట్టాను కదండి, రైస్ తిన్నట్టే ఉంటుంది. పైగా చలవ కూడాను ఇది తినడం వల్ల. ముందు రోజంతా దోశలే తిన్నామండి మేము. ఇంకా ఇది తింటే కొంచెం చల్లగా ఉంటుందిలే అనేసి మా ఆయనకైతే పెట్టేసి పంపించేశాను. నేను కూడా ఇంకా మిగిలింది హాట్ బాక్స్లో అయితే వేసేసానండి. మధ్యాహ్నానికి కొంచెం వేడి వేడిగా ఉంటుంది కదా అనేసి.
ఇదిగోండి, ఇది జనవరి 1 రోజు ఇవ్వాలి అనుకున్నారు పేరెంట్స్ అయితే. మా ఆయనకి టీచర్ కదా, కొంచెం ఫ్రెండ్లీగా ఉంటారనమాట పేరెంట్స్తో. వాళ్ళు అభిమానంతో స్వీట్స్ అయితే తీసి ఇచ్చారండి. అంటే మరుసటి రోజు స్కూల్కి వెళ్ళారు కదా, సెకండ్ అనమాట. ఇది స్కూల్కి వెళ్తే ఇచ్చి పంపించారు. నేను 3వ తేదీ ఈ వీడియో అయితే తీశానండి. ఆ రోజు మీతో షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ రోజుది ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. నందిని షాప్ నుంచి తీసుకున్నారు, డబ్బా పైన ఉంది కదండి. స్వీట్స్ అయితే చాలా బాగున్నాయి అదనమాట. ఇదిగోండి, ఇంకా ఇలా అయితే సర్ది పెట్టేశాను. మా ఆయన ముందు రోజు బాటిల్స్ తీసుకొని వచ్చాడండి కొత్తవి. మా బాబుకి జనవరి 1 రోజు యాక్సిడెంట్ అయ్యిందండి. యాక్సిడెంట్ అంటే పడిపోయాడు, సైకిల్లో వస్తూ వస్తూ పడిపోయాడండి. దానివల్ల ఏంటంటే ముక్కు దగ్గర దెబ్బ తగిలింది. ముక్కు దగ్గర, నోటి దగ్గర అనమాట. తను వాటర్ తాగలేకపోయాడండి. దానివల్ల ఏంటంటే బాటిల్స్ కోసం అదే పనిగా వెళ్ళి స్ట్రా లాగా ఉంటుంది కదా, అటువంటి బాటిల్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఆ ఒక్క బాటిల్ ఏం తీసుకుంటావులే, పాపకు కూడా ఒకటి తీసుకొని రంటే ఆరెంజ్ బాటిల్ అయితే తీసుకొని వచ్చాడండి. చాలా బాగుందన్నమాట బాటిల్ అయితే. ఇంకా ఇదిగోండి, ఇంకా మా ఆయన పిల్లలు వాళ్ళిద్దరినీ క్యారీ పెట్టి పంపించేశాను కదా. పంపించిన తర్వాత ఇంకా నేను కూడా అన్నీ సర్దేసుకున్నాను, ఎక్కడివక్కడ సర్దేసి ఇదిగోండి మొక్కల దగ్గరికి అయితే వచ్చేసాను. కంపోస్ట్ ఇద్దామా అనుకున్నానండి. అంటే ఇంట్లో మనకి కూరగాయలు అవన్నీ ఉంటాయి కదా కట్ చేసినటివి, ఆనియన్ పీల్సు, వెల్లుల్లిపాయ పీల్సు, ఇట్లాంటివి పచ్చివి కూరగాయలు ఉంటాయి కదండి, నేను అవి ఇస్తూ ఉంటానన్నమాట చెట్లకైతే. అవి ఇవ్వడం వల్ల చెట్లు అయితే పచ్చగా ఉంటాయండి. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయన్నమాట. ఈ మధ్య మంచిగా పండ్లు కాస్తున్నాయి. అదే మీతో షేర్ చేసుకుందామనేసి ఈరోజు చెట్లు అయితే చూపిస్తూ ఉన్నాను. కానీ ఇక్కడ వేద్దాం అనుకున్నాను, కానీ తడిగా ఉందండి, పొడి పొడిగా అయితే లేదు. అందుకనేసి ఇంక సరేలే సాయంత్రం అన్నా వేద్దాము అనేసి ఇంకా ఇందులో అయితే వేయదలుచుకోలేదు. ఇంకా సాయంత్రం వేద్దాము. ఇంకా వాటర్ వేయకుండా ఉంటే అది మంచిగా పీల్ చేసుకొని కొంచెం డ్రై అయిపోతుంది. డ్రై అయిన తర్వాత వేసుకోవచ్చు అనేసి ఇదిగోండి ఇంకా కవర్లు అయితే తీసి పెట్టేసాము అంటే సరిపోతుంది. కొంచెం కట్టేసామంటే ఈగలు వాలకుండా ఉంటాయి కదా అనేసి పెట్టేశాను. ఏవైనా మిగిలిపోతూ ఉంటాయి కదండి, కొంచెం వాడిపోయినా కూడా నేనైతే కూరగాయలు అనేటివి యూజ్ చేయను. అందుకనేసి ఇదిగోండి కరివేపాకు కూడా ఇలా అయిపోయింది. కానీ స్మెల్ రాలేదులేండి. కరివేపాకు అయితే మంచి గుమగుమ స్మెల్ అయితే వస్తుంది. మనకు మట్టి వాసన, వర్షం పడేటప్పుడు మనకు స్మెల్ వస్తుంది కదా, అలా వస్తుందండి. చాలా మంచిగా ఉందన్నమాట స్మెల్ అయితే మాత్రం. మీరు అనుకోవచ్చు ఈ కుళ్ళిపోయినట్టు ఇలాంటివన్నీ ఎలా వేస్తారు ఏంట్రా బాబు అనేసి, కానీ అది కుళ్ళిపోతే మంచిగా కంపోస్ట్ అయిపోతుందండి. అది మంచి స్మెల్ వస్తుందన్నమాట మనకు. అది చాలామంది ఇష్టపడతారు. అసలు వర్షం పడేటప్పుడు ఆ స్మెల్, మట్టి స్మెల్ అనేది ఆ స్మెల్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అది తెలిసిన వాళ్ళకే అర్థమవుతుందిలేండి. ఇంకా నేనైతే ఇదిగోండి పక్కన పెట్టేశాను, కవర్లో వేసేసి ఆ కంపోస్ట్ అంతాను. సాయంత్రం వేసుకుందాంలే కంపోస్ట్ అనేసి. ఇక్కడైతే ఒకసారి చూసేయండి, మొక్కలైతే చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ టమోటా చెట్లు వచ్చేసాయి కదండి. మీకు చిన్న పిల్లప్పటి నుంచి చూపిస్తున్నాను. ఇవి ఫస్ట్ చిన్నవిగా ఉన్నప్పుడు చూపించాను, తర్వాత కొంచెం పెద్ద అయినాక చూపించాను, మళ్ళీ పూత వచ్చినప్పుడు ఇదే చూపిస్తున్నానండి. పూత వచ్చింది, పండ్లు కూడా పూస్తూ ఉన్నాయన్నమాట. రెండు టమోటాలు అయితే వచ్చాయి ఈ చెట్టుకైతే. ఇంకా మన మనీ ప్లాంట్ చూసారండి, చాలా పెద్దదైపోయిందండి. చూసారా, నేను తెచ్చినప్పుడే పెద్ద ఆకులు తెచ్చి నాటానండి. ఇది వస్తుందో రాదో, నాటినప్పుడే వస్తుందేమో, పెరగంగా పెరగంగా చిన్న ఆకులు వస్తాయేమో అనుకున్నాను, కానీ చిన్న ఆకులు ఏం రాలేదండి. నేను ఏ సైజు ఆకులు అయితే తెచ్చి నాటానో ఆ సైజులోనే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇంకా చూసారు కదా, రోజా చెట్టు, కాకరకాయ చెట్టు అండి. కాకరకాయ చెట్టు వచ్చినప్పుడు చూపించాను, కాయలు కూడా వస్తూ ఉన్నాయండి. ఇంకా కాయలు పూత వచ్చేసరికి మా ఆయన ఏం చేశారంటే దారం కట్టేశారండి. మేము మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు కూడా కాకరకాయ చెట్టు వేసి చాలా కాయలే తినేసామన్నమాట. కాకరకాయలు అయితే మాకు కాకరకాయ చెట్టు అంటే చాలా ఇష్టం అండి, అసలు చాలా ఇష్టం అనమాట. కాకరకాయ అంటే తాలింపు కానీ, ఫ్రై కానీ, టమోటా వేసుకొని గుజ్జులాగా చేసుకొని తినటం చాలా ఇష్టం అనమాట. కాకరకాయనైతే చాలా ఇష్టపడతాము. నేను మా ఆయన చాలా ఇష్టంగా తింటాము. మా ఆయన అయితే కొంచెం లైట్గా తింటాడు, కానీ నేనైతే చాలా ఇష్టంగా తింటానండి. ఇక్కడ చూసారు కదా, జామ చెట్టుకి కాయలు అయితే వస్తూ ఉన్నాయి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ రాలిపోయాయండి, పూలన్నీ రాలిపోయి ఒక్క కాయే మిగిలిందండి. ఆ తర్వాత ఇక్కడ 4 పువ్వులు వచ్చాయి, 4 పువ్వులు నిలబడిపోయాయండి. పువ్వులు కాయల్లాగా రెడీ అయిపోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ సపోటా చెట్టు చూశారు కదా, నేను ఇక్కడ మీతో సపోటా పండు అనేది షేర్ చేశాను. ఇది కొన్నప్పటి నుంచి అసలు లేనే లేదండి అసలు.
అదేవిధంగా ఇక్కడ పూలు అయితే ఫస్ట్ స్టార్టింగ్లో చూపించాను మీకు, కొంచెం చిన్నగా వస్తున్నాయి పూలు అని చెప్పేసి. ఇప్పుడు చాలా పెద్దగా వస్తున్నాయండి. దానికి కారణం మాత్రం నేను ఇచ్చే కంపోస్టే అనమాట. చెట్లకి ప్రతి చెట్టుకి ఇస్తూ ఉంటానండి. అది బాగా డ్రై అయిన తర్వాత ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలు ఉంటాయి కదా, అవి వారనైతే పోస్తూ ఉంటాను. దానివల్లే నాకు ఈరోజైతే మంచిగా కాయలు, పూలు, పండ్లు అన్నీ పూస్తున్నాయండి. చాలా పెద్దగా కూడా పూస్తున్నాయి అనమాట పూలు అయితే మాత్రం. ఇదండి ఇవాళటి వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. చెప్పడం మర్చిపోయాను, మా బాబుకు దెబ్బ తగిలింది కదండి, ముక్కు దగ్గర 3 కుట్లు కూడా పడ్డాయన్నమాట. అదండి.